Hello all, welcome to food styling. ఇవాల్టి వీడియోలో హోటల్ స్టైల్ దోశల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయి. హెల్తీగా కూడా క్యారెట్ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. dosabatter నుంచి ఎలా చేయాలో let's get started. 1 cup మినపగుళ్ళు వేసుకొని 2 కప్స్ రైస్ని వేసుకోవాలి. 1/4 కప్ పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వాటర్ వేసుకొని ఒక 3 to 4 times బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ అయిన తర్వాత వాటర్ అంతటిని కూడా డ్రైన్ చేసేసుకోవాలి. వాటర్ అంతా కూడా డ్రైన్ అయ్యాక నిండగా వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 6 hours soak చేసుకోవాలి. సోక్ అయిన తర్వాత చూశారు కదా ఎంత బాగా సోక్ అయ్యాయో. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని ఒక కంటైనర్లో వేసుకోవాలి. ఇలా స్మూత్గా మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఇలా బ్యాటర్ అంతటిని కూడా ఇలా ఒక కంటైనర్లో వేసుకొని మూత పెట్టుకొని నైట్ అంతా కూడా ఫెర్మెంటేషన్ చేసుకోవాలి. మార్నింగ్ మనం మూత తీసి చూస్తే ఫెర్మెంటేషన్ అనేది బాగా జరిగింది. ఒక బౌల్లో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని dosabatter అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో ప్యాన్ మొత్తం ఆయిల్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. మనం దోశని మీడియం ఫ్లేమ్లో వేసుకుంటే క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయి. దోశని ఎంత పల్చగా వేసుకుంటే మనకు అంత క్రిస్పీగా ఉంటుంది. ఇలా రౌండ్గా పల్చగా దోశ పెనం మీద ఇలా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని ఇలా దోశ చుట్టూ వేసుకొని ఆయిల్ అంతా కూడా దోశ మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
అలాగే కొంచెం క్యారెట్ తురుమును కూడా ఇక్కడ కొంచెం దోశని హెల్తీగా తినడం కోసం క్యారెట్ని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఆనియన్స్ని కూడా వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఇలా మంచి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వచ్చే వరకు మనం దోశని ఇలా ఫ్రై చేసుకుంటే ఇంట్లోనే హోటల్ స్టైల్ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుడ్ స్టైలింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.